Hello viewers, Hidma, Madvi Hidma ఈ పేరు గత సంవత్సర కాలంగా భారతదేశం మొత్తం వింటుంది. Hidma అనే పేరు వినిపించగానే ఒక రకమైన ఉద్వేగం, భయం భిన్న పార్శ్వాల్లో వ్యక్తమవుతూ ఉంది. పోలీసులు, సిఆర్పిఎఫ్, పోలీస్ అధికారులు, భారతదేశ పాలకులు, మంత్రులు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇలా ఇన్ని రాష్ట్రాల్లో ఇంతమంది పోలీసులు, ఇంతమంది నాయకులు, దేశవ్యాప్తంగా ఉన్న మీడియా, యూట్యూబ్ ఛానల్స్, ఇంతమంది మాట్లాడుతున్న పేరు Hidma. ఎక్కడ encounter జరిగినా, ఎక్కడ మావోయిస్టులో చిన్నపాటి చర్య చేసినా వెంటనే ముందుకొచ్చేది Hidma పేరు. ఎవరి Hidma? ఆదివాసి. ఆదివాసీ సమాజంలో చదువుకు నోచుకొని, సంపదకు నోచుకొని, కనీస వ్యవసాయం కూడా జరగని ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి. లోతట్టు ప్రాంతం అడవి, దండకారణ్యం, రాముడు నడిచిన దండకారణ్యం, పాండవులు తలదాచుకున్న దండకారణ్యం, ఎందరో మూలవాసు రాజులు పరిపాలించిన దండకారణ్యం. ఈ దండకారణ్యంలో ఆదివాసీ హీరోలు కొమరం భీం, బిర్సా ముండా, ఇలా ఎందరెందరో. ఈ క్రమంలో ఆ ఆదివాసీ ప్రాంతమైన కాకతీయ రాజులు పరిపాలించిన ప్రాంతం దండకారణ్యం. దండకారణ్యం అనగానే భారతదేశంలో మధ్య భారతంలో ఉంటుంది. ఈ మధ్య భారతంలో ఉన్న దండకారణ్యంలో ఆదివాసీ తెగలు చాలా ఉన్నాయి. అలాంటి ఒకానొక అపురూపమైన ఆదివాసీ తెగలో పుట్టిన వ్యక్తి Hidma. మావోయిస్టు పార్టీలో నాకు తెలిసి ఒక ఇద్దరు ఆదివాసీ నాయకులు మాత్రమే ప్రముఖంగా ఎదిగారు. రాష్ట్ర కార్యదర్శి, సెంట్రల్ కమిటీ మెంబర్ వరకు ఎదిగినటువంటి వాళ్ళు ఇద్దరే. ఇవాళ మీడియా అంతా దీని చుట్టూ చర్చ చేస్తుంది. ఆ మావోయిస్టు పార్టీ నాయకత్వంలో భాగంగా చూసినప్పుడు మొదలు హరిభూషణ్ యాప నారాయణ, అసలు పేరు యాప నారాయణ, పార్టీలో హరిభూషణ్, జగన్ అనే పేర్ల మీద పనిచేశాడు. ఆయన వరంగల్ జిల్లాకు సంబంధించిన ఆదివాసీ తెగలో పుట్టి పెరిగి వరంగల్లో డిగ్రీ వరకు చదువుకొని రాడికల్ స్టూడెంట్ యూనియన్లో పనిచేసి మావోయిస్టు పార్టీలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అంచెలంచెలుగా ఎదుగుతూ తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా పనిచేశాడు, సెంట్రల్ కమిటీ సభ్యుడిగా పనిచేశాడు. అనారోగ్యానికి గురై ఆయన పార్టీలోనే అడవిలోనే మరణించాడు, అమరుడయ్యాడు. పార్టీ కార్యకర్తలు, నాయకులు కలిసి ఆయనను ఖననం చేశారు. ఆదివాసీ సమాజం నుంచి చదువుకోవటమే అరుదు, చదువుకున్న వాళ్ళు నాయకులుగా ఎదగటం ఇంకా అరుదు. అలా అరుదైనటువంటి వ్యక్తుల్లో మొట్టమొదలు హరిభూషణ్, ఇప్పుడు Hidma. ఒక రకంగా హరిభూషణ్ డిగ్రీ వరకు చదువుకున్నాడు, పట్టణంలోకి వచ్చి చదువుకున్నాడు, వరంగల్ టౌన్లో చదువుకున్నాడు. కానీ Hidma పట్టణంలోకి రాలేకపోయాడు. ఏదో ఆ ప్రాంతంలో ప్రాథమిక విద్య వరకు పూర్తి చేసి మావోయిస్టు పార్టీలోకి వెళ్ళాడు, సెంట్రల్ కమిటీ స్థాయిలోకి ఎదిగాడని చెప్తూ ఉన్నారు. విచిత్రం ఏమిటంటే మీడియా తీర్మానాలు చేస్తూ ఉంటుంది, నిర్ణయాలు చేస్తూ ఉంటుంది. Hidma దేశంలో జరిగిన పోలీసుల మీద జరిగిన ఏ దాడిలోనైనా సరే, మావోయిస్టు పార్టీ చేసిన దాడులకు సంబంధించి వచ్చినప్పుడు ప్రతి దాడిలో అయినా ఉన్నాడు అని చెప్తూ ఉన్నారు మీడియా. కొందరైతే పెద్దవారు కూడా మేధావులు ఉన్న వాళ్ళు హిడ్మా హతం అని పెట్టారు, మాట్లాడుతూ ఉన్నారు. సాధారణంగా ఒక వ్యక్తికి సంబంధించి చెప్పినప్పుడు మన దగ్గర ఉన్న ఆధారాల ప్రకారమే ఆ వ్యక్తి గురించి చెప్పటం జర్నలిజంలో ఒక పద్ధతి, ఒక విలువ. దానికి సంబంధించిన ఆధారాలు అనుమానాస్పదంగా ఉన్నప్పుడు, స్పష్టంగా తెలియనప్పుడు ప్రస్తావించారు, పేర్కొన్నారు, వివరించారు, ఆరోపించారు అని చెప్పడం ఒక పద్ధతి. కానీ హిడ్మా సందర్భం వచ్చేసరికి నిర్ణయం చేసేస్తున్నారు. ఎంతైనా ఆదివాసి బిడ్డే కదా, అదే మావోయిస్టు పార్టీలో పనిచేసిన బ్రాహ్మణుడు కాదు, రెడ్డి కాదు, వెలమ కాదు, కమ్మ కాదు, బనియా కాదు, కింది కులం నుంచి, సామాజిక వర్గం నుంచి, కులం కూడా కాదు అది, ఒక ఆదివాసి తెగ, తెగ నుంచి వచ్చినవాడు. మొత్తం సంవత్సర కాలంగా మోస్ట్ వాంటెడ్ వ్యక్తిగా హిడ్మాని మీడియా విస్తృతంగా ప్రచారం చేసింది. ఇప్పుడు ఆయనను చంపిన తర్వాత కిరాతకమైన వ్యక్తిగా ఆయన గురించి మాట్లాడుతున్నారు, అన్యాయంగా ప్రస్తావనలు చేస్తూ ఉన్నారు, తీర్మానాలు చేస్తూ ఉన్నారు. ఈ దేశాన్ని దోపిడీ చేశాడా హిడ్మా? సంపదను దోచుకున్నాడా? బ్యాంకులకి కన్నం పెట్టాడా? బ్యాంకుల్లో రుణం తీసుకొని ఎగ్గొట్టాడా? అవినీతి చేశాడా? ఎవరినైనా చంపాడా? అన్యాయంగా ఎవరైనా చంపాడా? ఇలా అనేక ప్రశ్నలు వేసుకుంటే ఈ ప్రశ్నలకు సమాధానం చూడండి. తాను నమ్ముకున్న సిద్ధాంతం కోసం, విశ్వాసం కోసం సుదీర్ఘకాలం ఒక నలభై ఏళ్ళు, నలభై నలభై ఐదేళ్ల తన జీవితంలో దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఆ ఉద్యమం కోసం పనిచేశాడు, ఈ దేశం కోసమే పనిచేశాడు. అలాంటి హిడ్మా మరణించినప్పుడు, అమరుడైనప్పుడు మీడియా ఇలా మాట్లాడొచ్చా అనేది ప్రశ్న వేసుకోవాలి సమాజం. చాలా అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు జర్నలిస్టులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పట్టుకొని తీసుకెళ్ళి అక్కడ encounter చేసి చంపారు అంటున్నారు. వాస్తవాలు బయటికి వస్తాయన్న ఎలాంటి నమ్మకం లేదు. ఎందుకంటే ఏ encounter కు సంబంధించి భారతదేశంలో ఇప్పటి వరకు వాస్తవాలు బయటికి రాలేదు. అనేక కమిటీలు వేశారు, కమిషన్లు వేశారు, దర్యాప్తులు చేశారు, ఎంక్వైరీలు చేశారు, కొందరు జడ్జీలను కూడా నియమించి వాటికి సంబంధించిన రిపోర్టు తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ ఏ encounter కు సంబంధించి ఏ పోలీసు అధికారుల మీద ఎలాంటి చర్యలు జరగలేదు ఇప్పటి వరకు. కనుక ఈ encounter కు సంబంధించి అలాంటి జరుగుతుంది అనుకోవడానికి కూడా లేదు. అయినా హిడ్మా ఈ దేశం కోసమే మరణించాడు. ఈ దేశ సంపదని రక్షించడానికి జరుగుతున్న పోరాటంలో మరణించాడు. పోరాడటం తప్ప ఇంకొక మార్గం లేదు. చాలామంది ఇటీవలి కాలంలో తమ సుదీర్ఘ ఉద్యమ జీవితాన్ని విరమణ చేస్తూ బయటకు వచ్చారు. కానీ హిడ్మాకి పోరాటం చేయడం తప్ప ఇంకొక మార్గం లేదు, ఇంకొక దారి లేదు. ఎందుకంటే ఆదివాసీ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపద, కాళ్ళ కింది ఖనిజ సంపద, ఆ సంపదను దోచుకెళ్ళడానికి అనేక కంపెనీలు లైన్ కట్టి ఉన్నాయి. ఇప్పుడు ఆ కంపెనీలకి మార్గం సుగమం అవుతూ ఉన్నది. ఆ క్రమంలో కంపెనీలు అడవులోకి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఆదివాసీ గూడాలు ఉంటాయి. ఐదు మంది ఐదు కుటుంబాలు కలిసి నివసించేటివి, పది కుటుంబాలు కలిసి నివసించేటివి, ఇరవై కుటుంబాలు కలిసి నివసించే గ్రామాలు ఉంటాయి. ఈ గ్రామాల్లో నివసించే వీళ్ళని బలవంతంగా అక్కడి నుంచి డిస్ప్లేస్ చేసి వాళ్ళ కాళ్ళ కింద ఉన్న ఖనిజ సంపదని దోచుకెళ్ళడానికి గద్దల్లాగా డేగల్లాగా వేచి చూస్తూ ఉన్నాయి. కనుక ఆయన పోరాటం నుంచి బయటికి వచ్చినా మళ్ళీ వెళ్ళి అదే గ్రామాల్లో నివసించాలి. అదే ఛత్తీస్గఢ్, అదే సుక్మా, అదే పువర్తి. ఆయన ఊరు పువర్తి. పువర్తి encounter జరిగింది, పెద్ద encounter జరిగింది. పది మందో పన్నెండు మందో అక్కడ మరణించారు. అన్నములో విషం పెట్టి చంపారని అప్పుడు వార్తలు వచ్చాయి. ఆ పువర్తి గ్రామం నుంచి ఎదిగినటువంటి నాయకుడు తిరిగి మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. కనుక పోరాడక తప్పని పరిస్థితి. ఆ పోరాటంలో ఒరిగిపోయాడు, చనిపోయాడు. ఇవాళ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నక్సలైట్ పోరాటంలో భాగంగా ఆనాడు విప్లవ పార్టీ ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభైలో పీపుల్స్ వార్ పార్టీ ఏర్పడింది. ఆనాడు కొండపల్లి సీతారామయ్య దండకారణ్య పర్స్పెక్టివ్ అని ఒక డాక్యుమెంట్ తయారు చేశాడు. అంటే భారతదేశంలో విప్లవం జరగాలంటే, పోరాటం జరగాలంటే, వర్గ పోరాటం జరగాలంటే సాయుధులైన సైనికుల్ని తయారు చేయాలని, ఆ సైనికులు తయారు చేయడానికి ఒక బేస్ ఏరియా ఉండాలని, అలాంటి బేస్ ఏరియా ఎప్పుడైనా సరే అది దండకారణ్యమే అవుతుందని ఆయన పర్స్పెక్టివ్ రాస్తే, దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ నుంచి బయలుదేరిన ఒక పది పదిహేను మంది మహారాష్ట్రలోకి, గడ్చిరోల్లోకి, ఛత్తీస్గఢ్లోకి, జార్ఖండ్లోకి ప్రవేశించారు. అక్కడి ఆదివాసులతో మమేకమై వారు పెట్టిన తిండి తింటూ వారి వేషభాషల్లో భాగమై వారి జీవితాన్ని మరింతగా పురోగమింపచేయడానికి వ్యవసాయం తెలియని ఆదివాసులకి వ్యవసాయం నేర్పించి, పంటలు పండించడం తెలియని ఆదివాసులకి పంటలు పండించి, పెత్తందరితనానికి, ఆదివాసుల్లోనే ఉన్న పెత్తందరితనానికి వ్యతిరేకంగా ఆలోచనలు చేసి, అక్కడి పితృస్వామ్యానికి, అక్కడి భూస్వామ్యానికి, ఆ గ్రామ పెద్ద ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఆదివాసుని చైతన్యం చేసి ఆ ఆదివాసుల జీవితాల్లో భాగమైపోయిన వాళ్ళు మొదటి తరం నాయకులు. ఇప్పుడు మీడియా అంతా చెబుతున్నది కదా, గణపతి పేరు, మల్లా రాజిరెడ్డి పేరు, అమరుడైన కిషన్జీ పేరు, తిప్పిరి తిరుపతి పేరు, ఇలాంటి చాలామంది పేర్లు చెప్తున్నారు కదా. వీళ్ళందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్, ఈ తెలంగాణ నుంచి బయలుదేరి ఆ దండకారణ్యంలోకి వెళ్ళి సుదీర్ఘకాలం అక్కడే ఉండి పనిచేశారు. ఆ పనిచేస్తున్న క్రమంలోనే ఆదివాసులని కూడగట్టి పార్టీలోకి తీసుకొచ్చి వారికి నాయకత్వం అప్పచెప్పుతున్న సందర్భంలోనే హరిభూషణ్ కానీ హిడ్మా కానీ ఆ సమాజాల నుంచి ఎదిగొచ్చిన అరుదైన అపురూపమైన నాయకులు వీళ్ళిద్దరూ. ఇవాళ వాళ్ళిద్దరూ లేరు, వాళ్ళిద్దరు అమరులయ్యారు. హిడ్మా ఎంచుకున్న దారి పట్ల ఎంత చర్చనైనా చేయొచ్చు, మంచి చెడుల విశ్లేషణ కూడా చేయొచ్చు. ఎవరికైనా భిన్నాభిప్రాయం కూడా ఉండొచ్చు, ఉండాలి కూడా భిన్నాభిప్రాయం. ఆ దారి సరైంది కాదని, సాయుధ పోరాటం సరైంది కాదని, మార్క్సిజము, లెనినిజము, మావోయిజము ఈ దేశ నిర్దిష్ట కాలమాన పరిస్థితులకి సరిగ్గా అన్వయం చేయలేదని చాలా చర్చలు చేస్తున్నారు. ఎంతైనా చర్చ చేయొచ్చు సిద్ధాంతం పట్ల. కానీ మీడియా తనకిష్టం వచ్చినట్లుగా ఒక ఆదివాసి సమాజం నుంచి ఎదిగి వచ్చిన నాయకుడి మీద అభాండాలు వేయటం కాకుండా మీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, ఆయన ప్రతిచర్యలో పాల్గొన్నాడని చెప్పడానికి, అంటే సమాజంలో ఒక మనిషి గొప్పతనాన్ని నిలబెట్టకుండా నిలబడకుండా చేయడానికి అతని క్రిమినల్ చర్యల్ని ఎక్కువగా ప్రస్తావించినప్పుడు సహజంగా సమాజమైన అతడి ప్రభావం, అతడి ముద్ర పోతుంది. చరిత్ర నిర్మాణంలో కొందరు కనుమరుగయ్యే ప్రమాదం ఉంది దీని వలన. అందుకే అలా కనుమరుగు కాకుండా hidma నడిచిన దారి పట్ల భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయొచ్చు, కానీ ఆ భిన్నాభిప్రాయాల పేరు మీద ఒక సంవత్సర కాలంగా hidma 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 అని చెప్పి ఇవాళ అతన్ని చంపేశారు. ఆలోచించండి, పరిశీలించండి, తెలుసుకోండి. నిజంగా hidma మావోయిస్టు పార్టీ అంటే కేవలం వ్యక్తులతో నిర్మాణం అయ్యేది కాదు, వ్యక్తుల గొప్పతనంతో ఉండేది కాదు. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరు నాయకులు ఉంటారు. ఒకసారి గణపతి నాయకుడు ఉంటాడు, ఒకసారి తిరుపతి నాయకుడుగా ఉంటారు, ఇంకొకసారి hidma నాయకుడు ఉంటాడు. నాయకుడు ఉన్నంత మాత్రాన నాయకులు మాత్రమే నిర్ణయాలు తీసుకొని అమలు చేయటం ఉండదు. సమిష్టి నిర్ణయాలు ఉంటాయి. సమిష్టి నిర్ణయాల్లో భాగంగా అమలు కూడా ఉంటుంది, సమిష్టిగా అమలు చేస్తూ ఉంటారు. కనుక అందరూ చేసే చర్యలు చర్యలైనా సమిష్టిగా ఉంటాయి, నిర్ణయాలైనా సమిష్టిగా ఉంటాయి, సిద్ధాంత చర్చలైనా సమిష్టిగా ఉంటాయి. సమిష్టి నిర్ణయాల్లో భాగంగా, సమిష్టి చర్చల్లో భాగంగా హిడ్మాను చూడాలి తప్ప వ్యక్తిగతంగా హిడ్మాని చూడటం అనేది అది మన ఆలోచనకి, ప్రజాస్వామిక దృక్పథానికి నష్టం చేస్తుంది. హిడ్మాని ఆ కోణంలో అర్థం చేసుకుందాం.